ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 25 ఏళ్ల పాటు ఓ దేశాన్ని పాలించడం అంటే చిన్న విషయం కాదండి. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈ మాట ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో మారుమోగిపోతుంది. ఆయన రూటే సపరేటు. ఎలాగైనా అధికారంలో ఉండాలనే వ్యక్తి అతను. దానికోసం ఎంతైనా తెగిస్తాడు. అవసరమైతే ప్రత్యర్థికి విషం కూడా పెట్టగలడు. రష్యా చరిత్రలో మే 9కి ఓ ప్రత్యేకమైన స్థానం ఉంది. అది వారికి విక్టరీ డే. అసలు ఆ విషయం ఏంటి, విషం పెట్టడం ఏమిటి, ఈ విషయాలు వివరాల్లో తెలుసుకుందాం. రష్యా చరిత్రలో మే 9కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మనకి ఆగస్ట్ 15 ఎలాగో అక్కడ కూడా వాళ్ళకి అది విక్టరీ డే. రెండో ప్రపంచ యుద్ధంలో గెలుపుకు గుర్తుగా ఈ డేని రష్యాలో జరుపుకుంటారు. మే 9, 2025 ఒక ప్రత్యేకమైన డే. ఎందుకంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ 25 ఏళ్లు పూర్తి చేసుకున్నాడు తన రాజకీయ ప్రస్థానంలో. అది ఎలాగంటారా, వివరాలు చూద్దాం. వ్లాదిమిర్ పుతిన్ ప్రపంచ దేశాలలో అగ్రనాయకుడు. 25 సంవత్సరాలు ఏకధాటిగా అగ్రరాజ్యం రష్యాన్ని నడిపించిన నేత. ఏ దేశంలో అయినా ఓ ప్రాంతానికి ఒక్కసారైనా ఎన్నిక కావాలంటే అవసోపాలు పడాలి. కానీ 5 సార్లు 25 సంవత్సరాలు ఒక దేశాధినేతగా ఎన్నికవడం చరిత్రలో ఒక్క పుతిన్కే చెల్లు. వ్లాదిమిర్ పుతిన్ 1952 అక్టోబర్ 7న సోవియట్ యూనియన్లోని లెనిన్గ్రాడ్, అంటే ప్రస్తుతం సెయింట్ పీటర్స్బర్గ్గా పిలువబడే రష్యాలో పుట్టాడు. అతనిది ఒక పేద కుటుంబం. తండ్రి మామూలు ఒక చిన్న ఫ్యాక్టరీలో ఒక కార్మికుడు, పనికెళ్ళేవాడు. చిన్నతనంలో పుతిన్కి స్పై నవలల పట్ల ఆసక్తితో రహస్య ఏజెంట్ కావాలని కలలుగన్నాడు. లెనిన్గ్రాడ్ స్టేట్ యూనివర్సిటీలో చట్టశాస్త్రం చదివి 1975లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. అక్కడే మంచి జూడోలో ఫైటింగ్ గట్రా మంచి శిక్షణ పొందాడు. బ్లాక్ బెల్ట్ కూడా వచ్చేసింది. చదువు తర్వాత అతని కలను నెరవేర్చుకోవడానికి కేజీబీలో చేరాడు. కేజీబీ అంటే ఏంటో అనుకుంటున్నారా? Russian spy agency. ఈ కేజీబీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్పై ఏజెన్సీలో అన్నిటికన్నా గొప్పది. 1985-90 మధ్య ఈస్ట్ జర్మనీలో గూఢాచారిగా కూడా పుతిన్ పనిచేశాడు ఈ కేజీబీ ద్వారా. సోవియట్ యూనియన్ కూలిపోయిన తర్వాత, అంటే సోవియట్ యూనియన్ మళ్ళీ మారిపోయింది కదా పూర్తిగా, అప్పుడు 1991లో సెయింట్ పీటర్స్బర్గ్లో రాజకీయాల్లోకి మన పుతిన్ గారు ప్రవేశించాడు. ముందుగా మేయర్ కార్యాలయంలో ఓ చిన్న అధికారిగా పనిచేస్తూ రష్యా రాజకీయ వేదికపైకి చాలా వేగంగా ఎదిగిపోయాడు.
సరే, రాజకీయంగా ఎదిగిపోయాడు. మరి బాబు ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ కదా కళ, అసలు అది ఎలా జరిగిందో ఒకసారి చూద్దాం. 2000 మార్చి 26న జరిగిన ఎన్నికల్లో, రష్యా ఎన్నికల్లో 52.9% ఓట్లు పొంది అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు పుతిన్. పుతిన్ పాలన మొదలైనప్పుడు రష్యా చాలా కష్టాల్లో ఉంది. 1990లో సోవియట్ యూనియన్ విడిపోయిన తర్వాత ఆ రష్యాకి ఆర్థిక సమస్యలు, నిరుద్యోగం లాంటి ఎక్కువగా ఉండేవి. పుతిన్ వచ్చిన తర్వాత దేశం అభివృద్ధి కోసం చాలా ప్లాన్లే వేశాడు. ఉదాహరణకు రష్యాలో చమురు, గ్యాస్ నిక్షేపాలు చాలా ఉన్నాయి. వాటి వ్యాపారాలను చాలా బలోపేతం చేశాడు. దీనివల్ల దేశ ఆర్థిక వ్యవస్థ కూడా బలంగా బలపడింది. సామాన్య ప్రజల జీవన ప్రమాణాలు కూడా చాలా మెరుగైపోయాయి. అంటే ఒక నిరుపేద స్థాయిలో ఉన్న వ్యక్తి మంచి కోటీశ్వరుడు అయిపోయాడు మెల్లమెల్లగా. దీంతో పుతిన్ పాలన వల్ల బాగా ఆస్తిపరులైన రష్యన్ వాసులు ఆయన మీద నమ్మకం చాలా పెంచుకున్నారు. అలా అని పుతిన్ పాలన చాలా బాగుందని కూడా చెప్పలేమండి. పుతిన్ పాలనలో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు స్వేచ్ఛగా మాట్లాడే హక్కు, మీడియా స్వాతంత్రం చాలా వరకు తగ్గాయని చాలా చాలా విమర్శలు వచ్చాయి. ఒక సామాన్య వ్యక్తి తన ఊర్లో ఏదైనా సమస్య గురించి బహిరంగంగా మాట్లాడాలంటే కొంచెం భయపడతాడు. కానీ రష్యాలో పూర్తిగా భయపడతాడు. ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి. ఇలా చాలామందిని పుతిన్ అణిచివేశాడని ఒక పెద్ద విమర్శే ఉంది. రష్యాలో న్యాయ వ్యవస్థ పూర్తిగా నియంత్రణలోకి తెచ్చాడు. జడ్జిలు నియమించే శక్తి తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. ఇక్కడే మనాడు మోనార్క్ అనిపించుకున్నాడు. ఇక ఎన్నికల గురించి మాట్లాడుకోవాలంటే పుతిన్ ఎంత మోనార్క్లా రూల్ చేశాడో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు జరిగిన అన్ని ఎన్నికలు అన్యాయంగా జరిగాయని, 2004 తర్వాత ఆయన నిజంగా జరిగిన ఎన్నికలే లేవని చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అటు alexei navalny గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పుతిన్కు ప్రధాన విమర్శకుడు అతను. ఇతను ఒక పెద్ద రచయిత రష్యాలో. దాని మీద తో పాటు ఆయన ఏంటంటే పుతిన్ మీద చాలా విమర్శలు కూడా చేశాడు. దానివల్ల పుతిన్ ఆ మనిషి మీద కక్ష పెంచుకొని ఆ మనిషి మీద విషప్రయోగం, జైలు శిక్షలు, చివరికి అతన్ని చంపే స్థాయికి తీసుకొచ్చాడు. ఇలా తన శక్తి మొత్తం ఉపయోగించి పుతిన్ ఒక మనిషిని చంపాడన్న విమర్శ మాత్రం దేశవ్యాప్తంగా ఎక్కువగా కుదిపేసింది. దీనివల్ల రష్యా మొత్తం ఎత్తున దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వాటంతట అవే పుంజుకున్నాయి. వాటిని కూడా పుతిన్ బలంగా అణిచేశాడు. అధికారం ఉంది కదా, ఏమైనా చేసుకోవచ్చు. రష్యా వంటి పెద్ద దేశాన్ని నడపడానికి కొన్ని కఠిన నిర్ణయాలు తప్పవని చాలా అమాయకంగా చెప్తుంటాడు పుతిన్.
సరే, ఇది కాకుండా పుతిన్ మీద ఇంకో ఆరోపణ కూడా ఉంది. ముఖ్యమైన ఆరోపణ, ఎవరికి తెలియనిది. పుతిన్ వరుసగా 2 సార్లు అధ్యక్షుడిగా కొనసాగాడు. అయితే రష్యా రాజ్యాంగం ప్రకారం 2 సార్లు కంటే ఏ వ్యక్తి కూడా అధ్యక్ష పదవిలో ఉండకూడదు. ఈ పరిమితి వల్ల 2008లో బాబు పదవికి బ్రేక్ పడింది. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉందండి. పేరుకే అధ్యక్షుడిగా లేడు కానీ వెనక ఉండి మొత్తం అంతా పుతిన్ నడిపించాడని ఇంకో టాక్. 2008లో దిమిత్రీ మెద్వెడెన్ అధ్యక్షుడిగా ముందుకు తెచ్చి తానే ప్రధానమంత్రిగా మారాడు. కానీ అసలు అధికారం, పవర్స్ మొత్తం తన దగ్గరే ఉంచుకున్నాడు. 2012లో మాత్రం మళ్ళీ పుతిన్ అధ్యక్ష పదవిలోకి వచ్చాడు. ఇక రాజ్యాంగాన్ని రావడంతోనే పూర్తిగా మార్చిపడేశాడు. రాజ్యాంగంలో పెను మార్పులు చేశాడు. పదవీ కాలాన్ని 6 ఏళ్లకు పెంచుకున్నాడు. 2018లో పెన్షన్ సంస్కరణలపై దేశవ్యాప్తంగా నిరసనలు వచ్చాయి. ఎటువంటి నిరసనలు అంటే రష్యా అట్టుడికిపోయింది. వాటిని కూడా బలవంతంగా అణిచేసి పోలీసు చర్యలు చేపట్టాడు. ప్రాంతాల స్వతంత్రతను తొలగించి గవర్నర్లను నేరుగా నియమించే అధికారం కేంద్రానికి మాత్రం తీసుకొచ్చుకున్నాడు. 2020లో మరోసారి రాజ్యాంగాన్ని సవరించి 2036 వరకు తానే అధ్యక్షుడిగా ఉండబోతున్నానని అవకాశాన్ని పూర్తిగా సృష్టించుకున్నాడు. ఈ దశలో 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై యుద్ధం ప్రారంభించాడు. ఇది పుతిన్ మేజర్ స్టెప్ అనుకోవచ్చు. దీన్ని స్పెషల్ మిలిటరీ ఆపరేషన్గా చెప్పుకున్నాడు. యుద్ధానికైతే వ్యతిరేకంగా రష్యాలో జరిగిన నిరసనలపై భారీగా అరెస్టులు, మీడియా నిర్బంధం, సోషల్ మీడియా పైన నియంత్రణ ఇటువంటివి ఎన్నో కోకళ్ళుగా సాధించాడు. అటు ఉక్రెయిన్పై యుద్ధంలో రష్యా సైనికులు భారీగా చనిపోతున్నా పుతిన్ మాత్రం తను అనుకున్న దండయాత్ర ఆపలేదు. కిలోమీటర్కి 27 మంది చొప్పున రష్యా సైనికులు చనిపోతున్నారని నివేదికలు చెబుతున్నాయి. ఇక సైన్యంలో చేరిన ప్రతి నలుగురిలో ముగ్గురు గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. వారిలో 38% మందికి కనీస యుద్ధ అనుభవం కూడా లేదు. ఊఫా ప్రాంతంలో సగటు జీవితానికి 34 రెట్లు అధికంగా డబ్బులిచ్చి మరీ సైనికుల్ని రష్యా రిక్రూట్ చేసుకుంది. ఎందరో వలస కార్మికులు, నిరుద్యోగ యువకులు సైన్యంలో చేరారు. కొందరు జైలు శిక్షల నుంచి తప్పించుకోవడానికి, మరికొందరు ఆకలి బాధలు తట్టుకోలేక ఆర్మీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు యుద్ధంలో చనిపోతుంది ఎక్కువగా అలాంటి వాళ్లే. ఇలాంటివి ఎన్ని జరిగినా పుతిన్ నాయకత్వాన్ని ఇప్పటిదాకా అడ్డుకునే వాళ్ళు సరికదా, ఆళ్ళు వీళ్ళు అనుకోవడం కూడా కాదు, అసలు కనీసం పుతిన్ టచ్ చేయడం కూడా లేదు. అందుకే పుతిన్ మోనార్క్. ఎందుకంటే పుతిన్ మగాడ్రా బుజ్జి. That's all for today. This is Harikrishna, exclusive for Sakshi Digital.